ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 19/5/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. సంకల్ప శక్తి యొక్క మహత్వాన్ని తెలుసుకుని దానిని పెంచుకోండి మరియు ప్రయోగములోనికి తీసుకొని రండి. ఈరోజు ఉన్నతోన్నతుడైన బాబా నలువైపులా ఉన్న తన ఉన్నతమైన పిల్లలను చూస్తున్నారు. మీరు పూర్తి కల్పములోనే ఉన్నతమైన ఆత్మలు. అనాది కాలంలో పరిశీలించినట్లయితే మీరు తండ్రికి అత్యంత సమీపముగా ఉండే శ్రేష్ఠ ఆత్మలు. ఆది కాలంలో కూడా మీరు దేవత రూపంలో ఉంటారు. మీ తనువు, మనస్సు, ధనము, జనము ఈ నాలుగు స్వరూపాలలోనూ శ్రేష్టమైన వారే, సంపన్నులే. మీరు ప్రాప్తి స్వరూపులు. మీకు లభించిన దైవీ పదవి మరెవ్వరికీ ప్రాప్తించదు. మధ్యకాలములో కూడా మీరు పూజ్యులుగా అవుతారు. మీ జడచిత్రాలు పూజింపబడతాయి. మీ ప్రతి కర్మకు పూజ జరుగుతుంది. ఎందుకంటే ఈ సంగమ యుగములో కర్మయోగులుగా అవుతారు. అంతిమ కాలములో కూడా మీరు శ్రేష్ఠ ఆత్మలు. పరమ ఆత్మ మరియు ఆది ఆత్మ బాప్ దాదాల పాలనను పొందుతున్నారు. చదువును చదువుకుంటున్నారు. సద్గురువు ద్వారా శ్రీమతాన్ని తీసుకునే అధికారులుగా అయ్యారు. కావున అనాది కాలము, ఆది కాలము, మధ్యకాలము మరియు ఇప్పుడు అంతకాలంలో కూడా మీరు ఉన్నతోన్నతులు. ఈ స్మృతిని ఎంతగా గుర్తు చేసుకుంటారో అంతగా ఆత్మీక నష కలుగుతుంది, సంతోషము కలుగుతుంది. మీరు శక్తిశాలీలుగా కూడా అవుతారు. మాతలు సదా సంతోషపు ఊయలలో ఊగుతూ ఉంటారు. శివబాబా వచ్చిందే ముఖ్యంగా మాతల కొరకే. మీ సంతోషము ఏకరసముగా ఉండాలి. అవినాశి నష ఉండాలి. ఎల్లప్పుడూ మీ ముఖములో ఆత్మీక గులాబీ కనిపించాలి. మీరు సాధారణమైన మాతలు కాదు, పరమాత్మ ద్వారా తయారైన ఆత్మలు, మాతలు. పరమాత్మ వరదానమే మిమ్మల్ని నడిపిస్తూ ఉంది.
శక్తులతో పాటు పాండవులు కూడా ఈశ్వరీయ యజ్ఞములో ఉన్నారు. పాండవులు లేకుండా మాతలు ఏ కార్యము చేయలేరు. మాతలు లేకుండా పాండవులు కూడా నడిపించలేరు. రెండు భుజాలు కావాలి. ఇది కొత్త జ్ఞానము. కావున బాబా మాతలను నిమిత్తముగా చేశారు. మాతలు డాలు వంటివారు. 1999వ సంవత్సరము సృష్టి అంత్యమేమోనని అందరూ గాబరా పడుతున్నారు. కానీ మీరు మాత్రము స్మృతి లోతులలోనికి వెళ్తున్నారు. మీరు మనస్సుతో మౌనముగా ఉన్నారు. జ్ఞానసాగరుని లోతుల్లోనికి వెళ్ళినప్పుడు కొత్త కొత్త అనుభవాలు అనే రత్నాలు పొందుకోగలరు. మీ భవిష్యత్తును తయారు చేసే ఖజానా శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. ఇది చాలా పెద్ద శక్తి. సంకల్ప శక్తిలో ఉన్నటువంటి వ్యర్థాన్ని పూర్తిగా తొలగించండి. స్థూల ధనాన్ని పొదుపు చేసేవారు ఎప్పుడూ సంపన్నంగా ఉంటారు. వ్యర్థంగా పోగొట్టుకునేవారు మోసపోతారు. అలాగే శ్రేష్టమైన సంకల్పాలలో చాలా శక్తి ఉంది. ఇవి మీ గ్రహణ శక్తిని పెంచుతాయి. వైబ్రేషన్లను అందుకునే శక్తి ఎక్కువవుతుంది. శుద్ధ సంకల్పాల ఖజానా వైర్లెస్ లాగా పనిచేస్తుంది. సంకల్పాల ఏకాగ్రతా శక్తి ద్వారా గ్రహణ శక్తి పెరుగుతుంది. కరెంటు ద్వారా సుఖ సాధనాలు పనిచేస్తాయి. మరి మీ ఆధ్యాత్మిక లైట్, ఆత్మిక మైట్ సంకల్ప శక్తిని ఏకాగ్రము చేయగలదు. దీని కొరకు మీ మనస్సు, బుద్ధి రెండు ఏకాగ్రము కావాలి. సైలెన్స్ శక్తి ముందు ఈ సైన్స్ శక్తి తల వంచుతుంది. సంకల్ప శక్తి చాలా తీవ్ర వేగముతో సేవ చేయిస్తుంది. కావున సంకల్పాల శక్తిపై ఇంకా ఎక్కువ అటెన్షన్ను ఉంచండి. సంకల్పాలను పొదుపు చేయండి, జమ చేయండి. ఇవి చాలా పనికొస్తాయి. సైలెన్స్ శక్తిని ప్రయోగించేందుకు ఏకాగ్రత శక్తి కావాలి. మరి ఏకాగ్రతకు ముఖ్యమైన ఆధారము మనస్సు యొక్క కంట్రోలింగ్ పవర్. దీనితో మనోబలము పెరుగుతుంది. మంత్రతంత్రాలను చేసేవారు కూడా అద్భుతాలను చూపిస్తారు. అయితే అవి అల్పకాలికమైనవి.
మీ సంకల్ప శక్తి ద్వారా చూపించే అద్భుతము కళ్యాణకరమైనది. ఒక్క సంకల్ప శక్తిని శక్తిశాలిగా ఉంచుకుంటే మాటలపై, దృష్టిపై, వృత్తిపై అన్నీ స్వతహాగా మీ కంట్రోల్లోనే ఉంటాయి. కావున సంకల్ప శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. బాబా మీకు ఇచ్చిన ఉన్నతోన్నతమైన ఖజానా సంకల్పాల ఖజానా. సంకల్పాలలో శుభభావన, శుభకామన ఉన్నప్పుడు అది సర్వోన్నతమనబడుతుంది. మీరు సంకల్పాలను విధిపూర్వకముగా చేసినప్పుడే సఫలత లభిస్తుంది. సంకల్ప శక్తిని పెంచడము ద్వారా ప్రత్యక్షత కూడా త్వరగా అవుతుంది. శుభ సంకల్పాల శక్తి ద్వారా ప్రతి ఒక్కరి బుద్ధిని పరివర్తన చేయగలరు. ఇది సర్వశక్తివంతుడైన భగవంతుని కర్తవ్యము అని అందరికీ అర్థము కావాలి. శుద్ధ సంకల్ప శక్తితో తండ్రిని ప్రత్యక్షము చేయండి. క్షణకాలములో మనస్సును ఏకాగ్రము చేయండి. నలువైపులా ఉన్న శ్రేష్ఠ ఆత్మలకు, ఆది మధ్య అంత్యములో శ్రేష్ఠ పాత్రను పోషించే ఆత్మలకు, సహజ యోగులతో పాటు ప్రయోగులుగా అయ్యే ఆత్మలకు సంకల్ప శక్తి ద్వారా సర్వశక్తులను పెంచుకునేవారికి, ప్రయోగి పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: ఈ అంతిమ జన్మలో లభించిన సర్వశక్తులను ఉపయోగించుకుని will power సంపన్న భవ. ఈ మధురమైన డ్రామా చాలా మంచిగా తయారై ఉంది. దీనిని ఎవ్వరూ మార్చలేరు. కానీ డ్రామాలో ఈ శ్రేష్ఠ బ్రాహ్మణ జన్మకు చాలా శక్తులు లభించి ఉన్నాయి. మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ శరీర బంధము నుండి అతీతమై కర్మాతీత స్థితిలో స్థితులైపోండి. ఈ స్మృతితో మనసు బుద్ధిని ఏకాగ్రము చేయండి. అప్పుడే will power సంపన్నులుగా అవుతారు. స్లోగన్: హృదయముతో సేవ చేసినట్లయితే ఆశీర్వాదాల ద్వారము తెరుచుకుంటుంది. ఓం శాంతి.